పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. జర్మనీకి చెందిన యువతిపై అయితే లైంగిక దాడికి పాల్పడ్డారు కొందరు దుండగులు అయితే. అయితే ఇందులో లిఫ్ట్ ఇస్తామని చెప్పేసి తననైతే కారు ఎక్కించుకోవడం జరిగింది. తనతో పాటు తనకి తన ఫ్రెండ్ ఎవరైతే ఉంటారో హైదరాబాద్కి చెందిన ఫ్రెండ్, సో ఇద్దరిని తిప్పడం అయితే జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు దాన్ని బుక్ చేసుకోవడం జరిగింది. ఇక్కడికి హైదరాబాద్కి చెందిన వ్యక్తి, అదేవిధంగా తన ఫ్రెండ్ జర్మనీకి చెందిన ఆమె, ఇద్దరు కలిసి ఇలా హైదరాబాద్ కొంచెం తిరగడం అయితే జరిగింది. దాని తర్వాత తన ఫ్రెండ్ దిగిపోయాక సో తనని ఒక రౌండ్ వేద్దామని చెప్పాడు ఏంటో కానీ ఇప్పుడైతే ఎంక్వైరీ అయితే నడుస్తుంది. సో దాని తర్వాత ఆ సమయంలో తనకి లైంగిక దాడికి అయితే పాల్పడ్డట్టు అయితే తెలుస్తుంది. తనైతే ఇక్కడ ఇప్పుడు పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే ఇక్కడ కంప్లైంట్ నమోదు చేయడం అయితే జరిగింది. ఇక్కడ కంప్లైంట్ అయితే ఇప్పుడు నమోదైంది. తననైతే ఎంక్వైరీ చేస్తున్నారు. తనకి నిజంగానే రేప్ జరిగిందా, రేప్కు పాల్పడ్డారా, అసలు ఏం జరిగింది ఏంటి అనేది అయితే ఇప్పుడైతే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. సో అసలు ఎక్కడ జరిగింది, అదే విధంగా తను ఎక్కడ ఎక్కింది ఏంటి అనేది అయితే ఇప్పుడు సీసీ కెమెరాల్లో కూడా ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. దీంతో ఇంకా ఎవరైనా ఉన్నారా, అదే విధంగా ఇప్పుడు తను జర్మనీ నుంచి వచ్చి దాదాపు ఒక వన్ మంత్ వరకు అయితే అవుతుంది. సో ఈ వన్ మంత్లో అసలు ఎవరెవరిని కలిసింది, అదే విధంగా తన ఫ్రెండ్ ఎవరు, తన ఫ్రెండ్ సర్కిల్ ఎవరు, అండ్ ఏంటి అనేది అయితే ఇప్పుడు ఎంక్వైరీ అయితే చేపడుతున్నారు. ఇప్పుడు పోలీసుల స్టేట్మెంట్ ప్రకారం అయితే అసలు తన ఫ్రెండ్ ఎవరు, తన ఫ్రెండ్ సర్కిల్ ఏంటిది, అదే విధంగా ఇప్పుడు ఆ క్యాబ్ డ్రైవర్ ఎవరు, సో క్యాబ్ డ్రైవర్ అసలు నిజంగానే చేశాడా ఏంటి అనేది అయితే తనని అదుపులోకి తీసుకొని అయితే సో ఎంక్వైరీ అయితే చేపట్టనున్నారు. అదే విధంగా ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే కనుక పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది. సో అదేవిధంగా తన ఫ్రెండ్ జర్మనీ నుంచి వచ్చాక కూడా చాలా అయితే తిరిగినట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా ఈ ఈ సంఘటన వచ్చేసి నిన్న సోమవారం నైట్ ఈ సంఘటన అయితే జరగడం అయితే జరిగింది. అంటే ఈ మీర్పేటలో మెయిన్ మీర్పేటలో ఎక్కించుకోవడం జరిగింది. మీర్పేటలో ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏదైతే చుట్టుపక్కల నివాసం ఉన్న ప్రాంతంలో ఏవైతే ఉంటుందో సో ఆ ప్రాంతంలో తనైతే పాల్పడడం జరిగింది. దీనికన్నా ముందు వాళ్ళు ఆ కొన్ని ఏరియాస్ కూడా తిరిగారు, అంటే ఫ్రెండ్లీగా ఏరియాస్ కూడా తిరిగారు. తన ఫ్రెండ్ హైదరాబాద్కి చెందిన ఫ్రెండ్ ఎవరైతే ఉంటారో, ఇక్కడ ఇప్పుడు తెలంగాణలో ఉన్న ఫ్రెండ్ ఎవరైతే ఉంటారో సో తన ఫ్రెండ్తో పాటు అయితే జర్మనీ అమ్మాయి తిరగడం జరిగింది. నార్మల్గా ఇక్కడ ఉన్న హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న ఏవైతే ఉంటాయో సో హైదరాబాద్లో ఉన్న సరౌండింగ్స్ కొన్ని తిరగడంతో దాని తర్వాత ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది. అంటే తను నిజంగానే చేశాడా లేదా అనేది కూడా ఇప్పుడు ఎంక్వైరీ అయితే చేస్తున్నాడు. తన వర్షన్లో ఏం చెప్తున్నాడు ఏంటి అనేది అయితే ఎంక్వైరీ చేస్తున్నారు. అదేవిధంగా అమ్మాయి నిజంగానే పాల్పడిందా లేదా అనేది కూడా మెడికల్ టెస్ట్ కూడా ఇలాంటివి రిపోర్ట్స్ కూడా ఉంటాయి కాబట్టి అలాంటివి కూడా చేపడుతున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి అనేది కూడా సో పోలీసులు ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. తొందరలోనే ప్రెస్ మీట్ పెట్టి కూడా నిజానిజాలు ఏంటో మేము బయట పెడతాము, అంతవరకు డిస్టర్బ్ అయితే చేయొద్దు. సో ఇప్పుడైతే ఎంక్వైరీ అయితే నడుస్తుంది. అదేవిధంగా అమ్మాయి ఎవరెవరిని కలిసింది, అమ్మాయి ఫ్రెండ్స్ సర్కిల్ ఏంటి, అమ్మాయి ఈ అబ్బాయి వాళ్ళది కూడా ఏంటి, అసలు ఆ సర్కిల్ ఏంటి, అండ్ అమ్మాయి వచ్చి ఎన్ని డేస్ అవుతుంది, అదేవిధంగా అసలు తను ఎక్కడ కార్ ఎక్కింది ఏంటి అనేది కూడా ఇప్పుడైతే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. అండ్ అదేవిధంగా ఇప్పుడు డ్రైవర్ ఎవరైతే ఉంటారో, అదేవిధంగా ఇప్పుడు అంటే ఎవరైతే ఈ అమ్మాయికి లైంగిక దాడికి పాల్పడ్డ వ్యక్తి ఎవరైతే ఉంటారో, సో ఆ వ్యక్తిని కూడా ఎంక్వైరీ అయితే చేయబోతున్నారు. అంటే అసలు ఎలా చేశారు, ఏంటి, ఎక్కడ చేశాడు, నిజంగానే చేశాడా లేదా అనేది కూడా ఇప్పుడు తనని అయితే అదుపులోకి తీసుకొని అయితే ఎంక్వైరీ అయితే చేయడం అయితే జరుగుతుంది. తొందరలోనే నిజానిజాలు ఏంటో బయట బయటపడతాయి. అండ్ దీని వెనకాల ఇంకా తనని వెనకాల ఎవరైనా ఉండి చేయించారా ఏంటి అనేది కూడా సో నిజానిజాలు అయితే తొందరలోనే బయటపడే అవకాశం అయితే ఉంది. దీ ఇదంతా ఎంక్వైరీ అయితే అయిపోయిన తర్వాత ఇప్పుడు పోలీసులు అయితే ఆ, ఎవరైతే దీన్ని ఎంక్వైరీ అయితే చేస్తున్నారో సో వాళ్ళే మళ్ళీ ప్రెస్ మీట్ అయితే పెడతామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. తొందరలోనే నిజానిజాలు అయితే మేము బయట పెడతాము అని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది.